Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి రిటైల్ వీడియో అనమాట. చాలా నాళ్ళు అయింది అండ్ చాలా మంది అక్క వరుస పెట్టి హోల్సేల్ వీడియోసే వస్తున్నాయి, ఒక రిటైల్ వీడియో కావాలి అని చెప్పి అడుగుతున్నారు. సో రిటైల్ వీడియో వచ్చేసరికి మీకు బ్లాక్ అండ్ వైట్ ప్యాటర్న్స్ చాలా అడుగుతున్నారు కదా, అంటే బయట 799 ఉంటుంది, 850 ఉంటుంది అని చెప్తున్నారు. అందుకని white and black colour combination మొత్తం టాప్ 8 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తాను, గమనించండి. సో సరిగ్గానే విన్నారు, టాప్ 8 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తాను చాలా రీజనబుల్ ప్రైజెస్తో అండ్ సింగిల్ తీసుకునే అవకాశంతో. యాక్చువల్లీ మీరు అందరూ ఎదురు చూస్తుంది ఇదే కదండి. సో ఇప్పుడైతే సింగిల్ అవకాశం ఇస్తున్నాను. అండ్ వీటితో పాటు ఇంకొక బ్యూటిఫుల్ 2 కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనమాట. అసలు బ్లాక్ లో ఈ బ్లాక్ అండ్ వైట్ థీమ్ లో ఇన్ని డిజైన్స్ చూస్తే మతిపోవాల్సిందే. వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్ లింక్స్ లో జాయిన్ అవ్వచ్చు. అలానే ఎవరైనా మన గుంటూరు వాళ్ళు, అలానే కొత్తపేట, డొంక రోడ్డు, అలానే వసంతరాయపురము బస్ స్టాండు ఇలాంటి ఏరియాస్లో మీరు ఎవరైనా కలెక్షను షిప్పింగ్ లేకుండా తీసుకోవాలి అంటే నేను ఇస్తాను. లేదు అంటే కూడా మా ఇంటికి వచ్చి తీసుకుంటానంటే కూడా నేనైతే మీ కలెక్షన్ తీసుకెళ్ళిపోతా. అయితే మీరు అమౌంట్ అనేది ముందు వేసేసేయాలి, గమనించండి. సో బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ కూడా ఈరోజు వీడియోలో ఉండబోతుంది అనమాట. ఈసారి నేను హోల్సేల్ గా చెప్పినప్పుడు ఎంత మంది రిటైల్ పెట్టండి అని చెప్పి అడిగారు. ఇదే దీంతోనే మనకి బటర్ఫ్లై కూడా అనమాట. ఈ బటర్ఫ్లై ప్యాటర్న్ కూడా మీకు రిటైల్ గా ఇవ్వబోతున్నాము, గమనించండి. సో యాజ్ యూజువల్ మీరైతే వీడియోనైతే ఎవ్వరు స్కిప్ చేయకండి. మంచి మంచి కలెక్షన్ అనేది మీకు అవైలబిలిటీలో ఉంది. రిటైల్ వీడియో ఫ్రెండ్స్ ఇదైతే గమనించండి. ఆల్ ఓవర్ ఇండియా రిటైల్ అయినా మీకు సింగిల్ నేను కొరియర్ ఇస్తాను. అయితే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందన్నమాట, అది కూడా గమనించండి. సో లేట్ చేయకుండా మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి ఈ రోజు రిటైల్ కలెక్షన్ ఫుల్ ప్లెడ్జ్డ్ గా టాప్ 8 డిజైన్స్ చూద్దాము. వీడియో ఎండ్ మాత్రం సర్ప్రైజ్ ఉంది, అదైతే నేను వీడియోలో చెప్పట్లేదు, మీరు వీడియోలోనే చూడాలి. ఇంట్రోలో ఏదో ఒక సస్పెన్స్ మెయింటైన్ చేయాలి కదా. వీడియో ఎండ్ లో ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాము, మిస్ కాకుండా అయితే డిజైన్ అనమాట.
మన ఫస్ట్ చూడండి.
ఈ డిజైన్ అయితే మనకి 400 రూపీస్ పడుతుంది. And first of all design ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేయండి. సో ఫస్ట్ మనం బోర్డర్ దగ్గర నుంచి వద్దాము. బోర్డర్ వచ్చేసరికి మనకి 5 లైన్స్ అయితే వచ్చినాయి, పీకాక్స్. అండ్ మనకి బోర్డర్ లో పైన కింద మధ్యలో అంతా కూడా మనకి వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ టాప్ 8 లో మన ఫస్ట్ డిజైన్ అనమాట. ఆఫ్ వైట్ విత్ మనకి బ్లాక్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ డోలా మెటీరియల్. అండ్ సారీ అంతా కూడా మనకి లోటస్, అలానే సారీ అంతా కూడా మనకి కౌ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనము కింద బార్డర్ వద్దాము. పూర్తిగా కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ అండ్ మనకి 2 బోర్డర్స్ అండ్ మనకి పైన కింద పీకాక్స్, మధ్యలో అంతా కూడా మనకి కలసము అండ్ మనకి బాల్ డిజైన్ అయితే వచ్చింది. మనకి పైన కూడా మీకు పీకాక్స్ అయితే వచ్చినాయి, గమనించండి. ప్యూర్ పట్టు డోలా, లైట్ వెయిట్. ఇంక సారీ డిజైన్ అంతా మీకు ఇలానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా సారీ డిజైన్ అంతా
ఓకే.
చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి మనకి కౌస్ తో చాలా అట్రాక్టబుల్ గా ఉంది కదా, వెరీ నైస్ అండి. So very very nice.
హుహు.
పూర్తిగా లైట్ వెయిట్, పూర్తిగా వాషబుల్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా బ్లాక్ కలర్ కాంట్రాస్ట్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. కేవలం మన ప్రైస్ వచ్చేసరికి 400 రూపీస్ మాత్రమే. ఎవరైతే స్కిప్ చేయకండి. కేవలం కేవలం ఈ డిజైన్ మనం ఇస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ 400 రూపాయలు మాత్రమే మన త్రిపుల్ ఎస్ కలెక్షన్ నుంచి అనమాట. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మన గుంటూరులో వచ్చేసరికి చెప్పాను కదండి, డొంక రోడ్డు వాళ్ళు అసలు ఎక్కడ వాళ్ళైనా అండి మా ఇంటికి వచ్చి తీసుకుంటా అంటే మీకు షిప్పింగ్ లేకుండా ఇస్తాను. మీకు ఏదైనా ఓన్ వెహికల్ అలా ఉంటే మా ఇంటికి వచ్చి మరుసటి రోజైనా తీసుకోవచ్చు. మీరు అమౌంట్ మాత్రం వేసేసేయాలి, ఇదైతే గమనించండి. అండ్ లోకల్ వాళ్ళకు కూడా నేను షిప్పింగ్ అయితే ఇస్తాను అనమాట. అంటే కొరియర్ ఫెసిలిటీ అయితే ఇస్తాను. అండ్ అడిషనల్ గా చార్జెస్ అయితే ఉంటాయి. మా హౌస్ లో కలెక్ట్ చేసుకుంటానంటే మీకైతే అమౌంట్ తీసుకొని గమనించండి. సో ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ ఏంటనేది చూద్దాం. ఇది మనకి 1 గుర్తుపెట్టుకోండి. టాప్ 8 చెప్పాం కదండి, టాప్ 8 లో మన సెకండ్ డిజైన్ అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి ఆఫ్ వైట్ వస్తుంది. ఆఫ్ వైట్ విత్ మనకంతా కూడా మధ్యలో అంతా కూడా లీఫీ అనమాట. మనకి ఆఫ్ వైట్ మీద మనకి బ్లాక్ కలర్ తో లీఫీ వస్తుంది అనమాట. విత్ సారీ డిజైన్ ఇది. నేను పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. బార్డర్ ప్యాటర్న్ గమనించండి. సేమ్ ఇందాక మనకి బార్డర్ ఎలా అయితే ఉందో అదే ఈక్వల్ సేమ్ అలానే వస్తుంది. పైన మనకి పీకాక్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం సారీ అనేది అంతా ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఓపెన్ పిక్ అయితే వచ్చేద్దాము. మంచి లీఫీ అయితే వచ్చింది చూడండి పళ్ళు మీద. వెరీ నైస్ కదా. సారీ మొత్తం మనకి లీఫీ అయితే వస్తుంది అనమాట. సో నైస్ అండి, సో నైస్. అండ్ నెక్స్ట్ మనం బ్లౌజ్ అనేది చూద్దాము. సో బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. ఎందుకంటే శారీ మీద మనకి ప్లెయిన్ అక్కడక్కడ ఉంది కాబట్టి మనకి ఈ బ్లాక్ మీద మళ్ళీ వైట్ కలర్ తో మనకంతా కూడా లీఫీ అయితే ఇచ్చారు. సో నైస్ అండి, వెరీ వెరీ నైస్. కేవలం ప్రైస్ వచ్చేసరికి 400 రూపాయలు మాత్రమే. అండ్ మనకి షిప్పింగ్ అనేది అడిషనల్. థర్డ్ డిజైన్ అంతా కూడా మనకి మీనా, మీనా మీన్స్ మనకి వచ్చేసరికి ఫిష్ డిజైన్ అనమాట. మంచి మంచి కమలం ఫ్లవర్స్ మధ్యలో మనకి లతల మధ్యలో మీనా అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మనకి పీకాక్స్ తో ఎలివేట్ చేశారు. ఇది సారీ డిజైన్ అండి. ఇది మొత్తం సారీ డిజైన్, మన టాప్ 3 డిజైన్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనము పళ్ళు బ్లౌజ్ అంతా అయితే ఒక లుక్ అయితే వేద్దాము. పళ్ళు మీద మనకి అంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. సో నైస్, మంచి కలంకారీ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది. లుక్ బాగుందా?
ఓకే,
వెరీ నైస్ కదా, సో బ్యూటిఫుల్. ఇప్పుడు మీకు పళ్ళు అనేది నేను చూపిస్తాను.
పళ్ళు అయిపోయింది. బ్లౌజ్
బ్లౌజ్ సారీ నేను ఇది మనకి బ్లౌజ్, హ్యాండ్స్ బోర్డర్ అండ్ మనకి అంతా కూడా పటోలా ఫ్లవర్ అనమాట. Very nice. ఇది మన టాప్ 3 డిజైన్. సో మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి కేవలం 400 రూపీస్ మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ త్రిపుల్ ఎస్ కలెక్షన్ నుంచి మీరు సిటీ మార్కెట్ లో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరు ఈ వీడియో వాచ్ చేసిన షాప్ అయితే విజిట్ చేయడానికి అయితే కుదరదు, అదైతే గమనించండి. ఒకసారికి షాపుకి రావచ్చు అని మాత్రం దయచేసి అయితే ఎవ్వరూ అడగకండి. షాప్ విజిటింగ్ అయితే లేదు సింగిల్ సారీ వాళ్ళకి. నేను లోకల్ వాళ్ళకి కూడా మీకు కొరియర్ ఇస్తాను. నెక్స్ట్ డిజైన్ లో మనమైతే 3 డిజైన్స్ అనేది వాచ్ చేసాము 400 రూపీస్ లో అనమాట. ఇప్పుడైతే ప్రైస్ అనేది చేంజ్ అయింది. ఒక్కసారి అయితే ఇవి కూడా ఒక లుక్ అయితే వేయండి.
ఇది మనకి బార్డర్ గమనించండి. ఇందాక కొంత మనకి పీకాక్స్ బార్డర్ వచ్చింది కదా, ఇవి వచ్చేసరికి మనకి మ్యాంగో డిజైన్, మధ్యలో అంతా కూడా చిన్న క్రీపర్ విత్ మనకి వచ్చేసరికి లోటస్ ఫ్లవర్ అనమాట. పైనంతా కూడా మనకి వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది కూడా నేను వన్ ఆఫ్ the sorry అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను. ప్యూర్ పట్టు డోలా పళ్ళు అండి. ఇంకా రిమైనింగ్ సారీ అంతా కూడా మనకి లీఫీ వస్తూ ఉంటుంది. ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటా, మీరైతే సారీని అయితే లుక్ వేయండి. సో నెక్స్ట్ పార్ట్ వచ్చేసరికి బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ వచ్చి అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా చిన్న పోల్కా బాల్స్ బ్లాక్ మీద వచ్చింది అనమాట, వైట్ బాల్స్ అనేది. ఇది ఫోర్త్ డిజైన్. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 430 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది ఎడిషన్ అనమాట. అండ్ డిజైనర్ నెంబర్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇదే ప్రైస్ లో ఇదే ప్యాటర్న్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడైతే టాప్ ఫిఫ్త్ డిజైన్ ఎలా ఉందనేది ఒక లుక్ అయితే వేద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి టాప్ ఫిఫ్త్ డిజైన్ అని చెప్పాను కదా, అన్ని కూడా వైట్ అండ్ బ్లాక్ కలర్ థీమే. అన్ని కూడా మనకి ప్యూర్ పట్టు డోలా విత్ మనకి కాంట్రాస్ట్ కాంచీపురం బిగ్ బార్డర్స్ అనమాట. అండ్ కంప్లీట్ వాషబుల్ అండి. ఇది ఫిఫ్త్ డిజైన్. ఫిఫ్త్ డిజైన్ వచ్చేసరికి మనకి అంతా కూడా బ్లాక్ థీమ్ ఉండి అండ్ మనకి సారీ మీద అంతా కూడా కలంకారీ మ్యారీగోల్డ్ ఫ్లవర్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ అంతా కూడా కాంట్రాస్ట్ మీద మనకి వచ్చేసరికి చూడండి చాలా డిజైన్. అండ్ మనకి పైన కూడా బార్డర్ అనమాట. ఇప్పుడు ఈ ఫిఫ్త్ డిజైన్ లో పళ్ళు బ్లౌజ్ అనేది ఒక లుక్ అయితే వేద్దాము. సారీ అంతా కూడా బ్లాక్ థీమ్ నడిచింది కాబట్టి మనకి పళ్ళు మీద పీకాక్స్ తో అనమాట. సో పీకాక్స్ తో మనకి మయూరీస్ వచ్చినాయి. అండ్ ఇంకా సారీ అంతా అనమాట రియల్లీ నైస్ అండి. పక్కా మనకి 6.5 మీటర్ అయితే వస్తుంది మెజర్మెంట్ అనేది. హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి ప్రైస్ అనేది మీరు చెక్ చేసుకుంటే సేమ్ ప్రైస్ అండి, 430 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, హ్యాండ్స్ బోర్డర్ మనకి పీకాక్స్ మ్యాంగోస్ అండి. శారీ మీద అంతా కూడా ముగ్గు డిజైన్ అయితే వచ్చింది. కేవలం ప్రైస్ 430 రూపాయలు మాత్రమే. కేవలం కేవలం 430 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. మనము బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో 5 డిజైన్స్ అనేది చూసారు కదండి. ఇప్పుడు మన సిక్స్త్ డిజైన్. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు వచ్చేసరికి శ్రావణం సేల్ అనేది జరుగుతుంది. అండ్ ఆఫర్లతో మంచి కలెక్షన్ అనేది మీకు డే బై డే అంటే ప్రతి రోజు మనమైతే రిలీజ్ చేస్తున్నాం, గమనించండి. అండ్ ఇప్పుడు సిక్స్త్ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. ఇది మనకి ఇంకా కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ చాలా బార్డర్ డిజైన్ కూడా చాలా అంటే హెవీగా ఉందన్నమాట. అండ్ పికాక్స్ కూడా కొంచెం ఎలివేటెడ్ లుక్ లో ఉండడము, సారీ అంతా కూడా మనకి లతలు వచ్చేసేసి మీనా అయితే వచ్చిందనమాట. ఈ సారీలో మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా ఒక లుక్ అయితే వేయండి.
సో పళ్ళు.
సో పళ్ళు అన్నమాట అంతా కూడా కలంకారీ డాన్సింగ్ డాల్ అయితే వచ్చింది. సారీ మనకి జారిపోతుంది. కలంకారీ డాన్సింగ్ డాల్ పళ్ళు. ఇంకా సారీ మీదంతా కూడా మనకి మీనా బుట్ట అనేది వస్తుందండి. సో రియల్లీ నైస్. అసలు చాలా హెవీ ప్రైజెస్ ఉండే మార్కెట్లో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 500 రూపీస్ మాత్రమే. అండ్ సింగిల్ ప్రైస్ నేను చెప్పేది సింగిల్ సారీ మీరు తీసుకునే వాళ్ళకనమాట.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, ఎందుకంటే సారీ అంతా కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్ అనేది హెవీగా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ ఈ కాన్సెప్ట్ ఉంటేనే బాగుంటుంది. కేవలం 500 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్. చూస్తున్న సారీ నెంబర్ 7 అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. అండ్ కౌ విత్ మనకి వచ్చేసరికి ఫ్లవర్ వీవింగ్, బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు సారీ అంతా ఎలా ఉందనేది ఒక లుక్ అయితే వేద్దాము.
సారీ ఏం డిజైన్?
అంటే మనకి పళ్ళు మీద మీరు చూస్తే కౌ డిజైన్ వచ్చింది కాబట్టి ఇది మనకి సారీ కూడా వచ్చేసరికి మనకి కౌ డిజైనే వస్తుంది.
కమలమా?
అండ్ మనకి కమలం ఫ్లవర్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి సారీ డిజైన్, కమలం ఫ్లవర్ వచ్చి మనకి బార్డర్ కూడా మనకి ఇలా పీకాక్ డిజైనే వస్తుంది, గమనించండి. సో నెక్స్ట్ సారీ అంతా కూడా చూసేద్దాము, తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది. సో రియల్లీ నైస్ అండి. అండ్ కేవలం కేవలం 500 రూపీస్ మాత్రమే. సో చాలా చాలా అమేజింగ్ ప్రైస్ అనమాట, అసలు మిస్ చేసుకోకండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ కూడా చాలా పెద్దదైతే వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ సూపర్ అండి, వెరీ వెరీ నైస్. క్వాలిటీ పరంగా కానీ అండ్ డిజైన్స్ కూడా అన్ని కూడా న్యూ డిజైన్స్ అనమాట ఈ బ్లాక్ అండ్ వైట్ థీమ్ లో. సో ఎవరు మిస్ చేసుకోకుండా అయితే బై చేసుకోండి. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉన్నాయి, complete light weight, easy carry on అనమాట. సో కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కేవలం 500 రూపీస్ మాత్రమే.
ప్రైస్?
టాప్ 8 డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ 520 రూపాయలు పడుతుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి లేస్ బోర్డర్ అనమాట. ఇదంతా కూడా మనకి డబల్ పీకాక్స్ అయితే వచ్చినాయి, గమనించండి. ఇదంతా కూడా మనకి పళ్ళు, 4 సైడ్స్ కట్ వరకు లేస్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సారీ మీదంతా కూడా ఇలా మనకి మ్యారీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, నైస్ కదా. అండ్ మనకి కింద పట్టు బార్డర్, పైన మనకి ఒక ఫ్లవర్ బార్డర్ వచ్చింది. మళ్ళీ కిందంతా కూడా మనకి కట్ వర్క్ తో హైలైటెడ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. కేవలం ప్రైస్ 520 రూపీస్ మాత్రమేనండి. ఇది మనకి blouse,
Okay.
very nice. And blouse, hands border, cut work and blouse design. So ఇదే ప్యాటర్న్ మీకు ఎన్ని సారీస్ కావాలన్నా ఇస్తాము. కేవలం ప్రైస్ 520 రూపాయలు మాత్రమే. సో బేరప్ చేస్తే ఈజీ క్యారియర్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇదే పీసెస్ మీకు ఎన్ని కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం ప్రైస్ 520 రూపీస్ మాత్రమే. అండ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. అండ్ నెక్స్ట్ మీకు వచ్చేసరికి ఇంకా 2 రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా అయితే ఒక లుక్ వేద్దాము. సో వీడియోలో టాప్ 9 డిజైన్ అండి. White and black colour comment patterns అయితే మనకి క్లోజ్ అయిపోయినాయి అనమాట. ఇది మనకి మంచి లెవెండర్ కలర్ అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్ పడుతుంది. And pure heavy heavy georgette అయితే వస్తుంది. అండ్ కిందంతా కూడా మనకి మంచి లేస్ అయితే ఉంటుంది. ఈ లేస్ మీకు 4 సైడ్స్ వస్తుందండి, పైన కింద సైడ్ అంతా వస్తుంది అనమాట. అండ్ మనకి అంతా హెవీ డిజిటల్ ఫ్లోరల్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ సారీ అంతా కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇంకా ఈ డిజిటలే మనకి హైలైటెడ్ అనమాట. సారీ మాత్రం అసలు క్యారీ చేసిన వెయిటే తెలియదు. విత్ మనకి వచ్చేసరికి మళ్ళీ రిమైనింగ్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా స్పెషల్ అయితే ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యూర్ పట్టు మెటీరియల్ వచ్చి ఆల్ ఓవర్ మనకి ఇలా అంటే చిన్న చిన్న ఫ్లవర్ వీవింగ్, సీక్వెన్స్ వీవింగ్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ అయితే ఉంటుంది. జస్ట్ 600. మీకు ఎన్ని పీసెస్ అయినా సేమ్ ఇదే కలర్ లో మనమైతే అవైలబిలిటీతో ఇస్తాము. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇప్పుడు రిమైనింగ్ మనకి టాప్ 10 డిజైన్ ఒకటి ఉంది, అది కూడా చూద్దాము. సో వీడియోలో టాప్ 10 డిజైన్ ఇది మనకి బ్లూ కలర్ అయితే వస్తుంది. కిందంతా కూడా cut work, foil and sari అంతా కూడా బటర్ఫ్లైస్ అండి. ఇది కూడా మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్ మాత్రమే. అండ్ మనకి అంటే పర్పుల్ డిజిటల్ అయినా ఈ బ్లూ బటర్ఫ్లైస్ అయినా ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ప్యూర్ ప్యూర్ మనకి జార్జెట్ అయితే వస్తుంది అనమాట. ఇందులో మనకి బ్లౌజ్ అనేది చాలా స్పెషల్ గా ఉంటుంది. అండ్ ఆ బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా వచ్చింది అనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. సారీ అంతా ఇదనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా నేనైతే తీస్తాను. ప్యూర్ మనకి వచ్చేసరికి మార్బుల్ మనకి క్రష్ వచ్చేసి బ్లౌజ్ మీద అంతా కూడా బటర్ఫ్లైస్ అయితే వస్తాయి. So all over sari colour ఏదైతే ఉందో అదే కలర్ తో మనకి ప్యూర్ థ్రెడ్ వీవింగ్ తో బటర్ఫ్లైస్ అనమాట. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్. సింగిల్ కూడా కొరియర్ తీసుకోవచ్చు. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇస్తాను. ఈ పార్ట్ ఒక సర్ప్రైజింగ్ ఉందని చెప్పాను కదండి. మనకి వచ్చేసరికి మగ్గం వర్క్స్ అనమాట. అండ్ కేవలం మగ్గం వర్క్ ప్రైస్ 350 రూపీస్. అండ్ పొరపాటును కూడా రాదండి, ఎందుకంటే మనకి బ్లౌజ్ కాస్ట్ మనకి 100 రూపీస్ నుంచి 150 అయితే మనకి బ్లౌజ్ మెటీరియల్ కాస్టే ఉంటుంది. అండ్ అడిషనల్ గా మీకు వచ్చేసరికి ఏంటంటే సేమ్ కాస్ట్ మీకు రెడీ అయిపోతుంది అనమాట. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. అండ్ ఆల్ కలర్స్ ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇది మనకి 1 మీటర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది. నేను ఒక్కటి చూపిస్తా అంతే, ఇదే ఫిక్స్ అవ్వకండి. ఆల్ కలర్స్ మీకు సారీకి తగినట్టయితే చెక్అవుట్ చేసుకోండి. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి అనమాట. అండ్ హ్యాండ్స్కి అండ్ బోత్ హ్యాండ్స్కి ఒక లుక్ అయితే వేయండి. సో చూసారు కదా, ఇది మళ్ళీ మనకి బ్యాక్ నెక్ పార్ట్, ఇది మనకి ఫ్రంట్ సైడ్కి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ నెక్ పార్ట్ కూడా అయితే నేను చూపిస్తాను. ఇది మనకి 4 సైడ్స్ ఈక్వల్ రేషియోలో ఉండి 1 మీటర్ అయితే వచ్చింది. అండ్ అంతా కూడా హెవీ స్టోన్ అండ్ మనకి హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. ఆల్ కలర్స్ అండి, బాటిల్ గ్రీన్, పర్పుల్, అలానే ink blue shade, coffee colour, black colour and మనకి పింక్, అలానే మనకి వచ్చరికి థిక్ బ్లూ, అలానే బ్రింజాల్ షేడ్, అలానే మనకి henna green, maroon red, emerald పచ్చ అండ్ బ్లాక్ లోనే మనకి చాలా పీసెస్ ఉన్నాయి. అండ్ అలానే మనకి రామా గ్రీను, అలానే మనకి వచ్చరికి onion shade, royal blue colour and green colour, రత్నావళి షేడు, అలానే మనకి బ్రిక్ మెరూన్ అనమాట. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ మాత్రం మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. సింగిల్ కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. మళ్ళీ పిక్స్ షేర్ చేయడం అనేది అయితే కుదరదు.